ఏపీలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇబ్బందులు ఎదుర్కొన్న ఉద్యోగులకు కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే పరిస్థితి ఎదురవుతుంది. ఇదే విషయాన్ని ఇప్పటికే ఉద్యోగ సంఘాల నేతలు పలుమార్లు బహిరంగంగానే చెప్పేస్తున్నారు. ఈ మేరకు తమపై ఉద్యోగుల నుంచి తీవ్ర ఒత్తిడి ఉందని కూడా ప్రకటించారు. అలాగే దసరా సందర్భంగా కనీసం డిఏ బకాయిలైనా ప్రకటించాలని కూడా ప్రభుత్వం స్పందించలేదు. ఈ నేపథ్యంలో ఉద్యోగులు ఈ నెలలో ఆందోళనకు తెరలేపేందుకు సిద్ధమవుతున్నారన్న వార్తలు వస్తున్నాయి. దీంతో ప్రభుత్వం అలర్ట్ అయినట్టు తెలుస్తుంది. ఈ నెల 10న జరిగే కేబినెట్ భేటీలో ఉద్యోగుల డిఏ బకాయిలపై చర్చించి ఓ కీలక నిర్ణయం తీసుకుంటారని చెప్తున్నారు. ఈ మేరకు కేబినెట్ భేటీ ఎజెండాలో ఉద్యోగుల డిఏ అంశాన్ని కూడా చేరుస్తున్నట్లు సమాచారం. రాష్ట్రంలోని ఉద్యోగుల్లో పెరుగుతున్న అసంతృప్తి నేపథ్యంలో డిఏతో పాటు పీఆర్సీ నియామకం సహా ఇతర అంశాలపైన కేబినెట్లో చర్చిస్తారని తెలుస్తుంది. అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పాటై 16 నెలలు గడుస్తున్నా ఇప్పటికీ ఒక్క డిఏ కూడా విడుదల కాకపోవడంపై ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తి నెలకొంది. అలాగే అంతకుముందు 4 డిఏలు కూడా బకాయి ఉన్నట్లు తెలుస్తుంది. దీంతో పాటు కొత్త పీఆర్సీని ప్రకటించకపోవడం, కనీసం పీఆర్సీ కమిషనర్ను అయినా నియమించకపోవడం, పీఆర్సీ బకాయిల చెల్లింపు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలే ఉన్నాయి. వీటిపై ప్రభుత్వం దృష్టి సారించడం లేదనే అసంతృప్తి వారిలో నెలకొంది. ఈ నేపథ్యంలో 10న జరిగే కేబినెట్ భేటీలో ఉద్యోగుల్లో భారీ అంచనాలే ఉన్నాయి. కనీసం పెండింగ్లో ఉన్న డిఏల్లో కొన్నైనా ప్రకటిస్తారని వారు భావిస్తున్నారు. దీంతో పాటు పీఆర్సీ కమిషనర్ నియామకం, ఐఆర్ ప్రకటన వంటి అంశాలపైన కేబినెట్ దృష్టి సారిస్తుందని ఉద్యోగులు చెబుతున్నారు. అదే జరిగితే ఉద్యోగుల్లో అసంతృప్తి కాస్తైనా చల్లారే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు.